నమస్తే అన్న అందరికీ. మనం ఇప్పుడు ఏమంటే వరాల స్వామి గుడి చూపిస్తున్నాను మీకు అందరికీ, చూడండి. ఇక్కడ మా తమ్ముడు వచ్చినాడు ఊరి నుండి. వాడు కూడా కొండంత చూడాలంటే వరాల స్వామి టెంపుల్ అన్నీ చూపించేద్దామని మా వాడి కోసం పోతాడా. ఇట్లా మీరు కూడా మీరు కూడా చూడండి. బా మర్రి చెట్టు భలే ఉందిరా తమ్ముడు. మర్రి చెట్లు ఇలాంటి భలే ఊగి ఊగేది మేము చిన్నప్పుడు ఊర్లో. అలాంటి చెట్లు మళ్ళీ ఇక్కడ కొండపైన చూస్తున్నాం. పోదా ఊగరా తమ్ముడు. కార్లు అంతా పోతున్నాయి. బా మన వాళ్ళు కార్లు ఏడ పడితే ఆడంతా పార్క్ చేసిన పైన. కొత్త వాళ్ళంతా ఒకసారి తెలియదు పాపము. ఇక్కడే ముందర వరాల స్వామి గుడి ఉంటుంది, చూపిస్తారండి. కోనేరు చాలా బాగుంటుంది. ఇక్కడ కనబడేది వరాల స్వామి గుడి ముందర. తమ్ముడు అదేరా గుడి చూడు ఎంత బాగుంది.
పోనీ
కోనేరా ముందర ఉంది తమ్ముడు.
వాళ్ళ లడ్లు వాసన మళ్ళీ వస్తాం భయంకరంగా. ఇదేనా
వాసన భయంకరంగా వస్తుంది. ఇదే ఇదే మన తిరుమల మొత్తం చూడండి, వరాల స్వామి గుడి ఇక్కడంతా ఉంది. యాత్రికులు అయితే భయంకరంగా ఉన్నారు తమ్ముడు.
లడ్లేడు దొరికాయి కొన్ని ఉంటారు కదా జనాలు.
లడ్లు ఆ పక్క లడ్లు అయితే మనకి ఆ పక్క దొరుకుతాయి. బాగుంది కదా ప్రశాంతంగా రా. అప్పుడు మనం వచ్చినప్పుడు ఆడే స్నానం చేసి ఇది వరాల స్వామి గుడి. అన్నా మీరు ఎవరైనా కొండకు వచ్చినారంటే ఇదే వరాల స్వామి గుడి. ఫస్ట్ వరాల స్వామి గుడి కాడికి వచ్చి అక్కడ కోనేట్లో స్నానం చేసుకొని తర్వాత ఈయనకి మొక్కునేసి మీ కోరికలన్నీ నేను అడిగి తర్వాత వెంకటరమణ స్వామి కాడికి వెళ్ళండి అన్న. మన ఎర్ర వరాల స్వామి గుడి ఇదే. ఎప్పుడు ఇట్టే ప్రశాంతంగా ఉంటుంది తమ్ముడు. ఇదే వరాల స్వామి గుడి. చూడంటున్నారు పైన ఉన్నాడు ఇక తల్లి ఏమో తెలియదు నాకు, దేవుడి పేరు కానీ పైన ఉండే దేవుడు ఏమరా ఉండే నీకు కూడా తెలుసా?
నాకు తెలిసేగా
నాకు తెలిసిన కాడికి గుడి అయితే వరాల స్వామి గుడి ఇదే. బాగుంది కదా ప్రశాంతంగా ఇదంతా రోడ్డు.
Full cool.
ఇట్లా పోదాం పా కోనేరు చూస్తా. ఈడ మైకిల్ మైకిల్ తప్పినాడు ఆ రోజు, మళ్ళీ వచ్చేసినారు.
ఎక్కుదన్నా అక్కడిగా
ఇదే నా కోనేరు. కోనేట్లు అయితే ఇప్పుడేదో నీళ్ళు లేవు, ఏదో ప్రింటింగ్ అంతా చేస్తున్నారు, గేట్లు కూడా వేస్తున్నారు. మనోడు చూడాలనుకున్నాడు, బాగా ఈత కూడా కొడదాం అనుకున్నాడు మా తమ్ముడు. కాకపోతే ఇంకొకసారి వస్తే కొడతాడులే. కాకపోతే ఇది నాకు చూడండి నీళ్ళు ఎట్టున్నాయో.
అయ్యా హోల్స్ ఉన్నాయి మధ్యలో, మధ్యలో హోల్స్ అవి ఇక్కడ నీళ్ళ మధ్యలో హోల్స్
ఏమి చెట్టు బాగుంది కదా తమ్ముడు, దండం పెట్టుకో.
ఫుల్ కూల్ అదే మన
నేను కూడా దండం పెట్టుకుంటాను. స్వామి ఈశ్వర. చెట్టు బాగుంది తమ్ముడు. ఏదైనా కోరికలు అనుకుని ఆడ కట్టినామంటే దారంగానే నువ్వు ఏదన్నా అనుకున్నా కోరికలు నెరవేరుతాయి. కట్టే తమ్ముడు పోరా, ఏదన్నా కోరికలు కోరుకోపోరా.
బాగుంది కదా చెట్టు, అంతా రాగి చెట్టు ఇది.
ఆ బాగా కూలి బాగా ఎండ.
చల్లగా ఉంటుంది ఎడైనా. ఇప్పుడు లడ్డు కౌంటర్ కాడికి పోతా, లడ్డులు తీసుకుని చూపిస్తా, అందరు చూడండి అన్న. స్మెల్ అయితే మాత్రం భయంకరంగా వస్తుంది ఈ పక్క. మేము కూడా కొన్ని తీసుకుని తింటాం. మీరు కూడా వచ్చినారంటే ఇక్కడే వచ్చి తీసుకోండి లడ్లు, ఇక్కడే ఇచ్చేది అందరికి. వాళ్ళే చేస్తారు, స్వామిలే ఉన్నారు అలా.
అంతే అదే.
ఇదే తమ్ముడు లడ్డు కౌంటర్. ఇక్కడ కవర్ తీసుకుంటే మనం కూడా తీసుకోవచ్చు. లడ్డు కోసం ఏం తిరుగుతా కవర్లు ఉంటాయి ఆడతాం, కవర్ తీసుకున్నారా? ఇక్కడ నా లడ్డు కౌంటర్ కవర్లు ఇస్తారు, ఇక్కడ తీసుకోవాలా? స్టాప్ చేసేసారా?
ఏం దేనికి?
ఇలా తీసుకోవాలి.